నేను బయట స్టేషన్లో ఉన్నాను. మీరు
మనకి మనకి
రాజ్యాంగము ఇంకోటో ఇంకోటో కాదు కావాల్సింది. మనం చెప్పిన మాటలు, మనం చెప్పినవి ఏవైతే మంచి ప్రజలకు మంచి చేస్తామో వాటిని ఎలా అమలు చేయాలో గురించి ఆలోచన చేయాల్సిందే కానీ ఇలాంటి ఏవో చిన్న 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 వాటికో లేకపోతే ఇంకో దానికో కాకుండా మంచి విషయాల గురించి ప్రజలకు మంచి చేసే విధంగా ముందుకు పోవాలని కూడా నేను ప్రతి ఒక్కరిని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈరోజు పోలీసులకు ఏమని ఫిర్యాదు చేశారు మీరు?
లడ్డు విషయం ఇంకా కోర్టు పరిధిలో ఉంది కాబట్టి దాన్ని నిజ నిజాలు తెలుసుకోకుండా కొంతమంది బ్యానర్లు ప్రచురిస్తున్నారు, ఫేస్బుక్లో అవాస్తవాలు ప్రచురిస్తున్నారు. వాటన్నిటి మీద కూడా ఖండిస్తూ సార్ గారిని దాన్ని కంప్లైంట్గా ఇవ్వడం జరిగింది. అంటే ఎక్కడెక్కడైతే ఈ బ్యానర్లు అవన్నీ కడతా ఉన్నారో వాటి మీద యాక్షన్ తీసుకోమనేది కూడా మేము కోరుకుంటున్నాం సిఐ గారిని.
బాధితులు ఎవరు చేశారు సార్? బాధితులు.
అదేవిధంగా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ నా నమస్కారాలు తెలియజేస్తాను. ఈరోజు టూ టౌన్ పోలీస్ స్టేషన్లో రాష్ట్రంలో గత రెండు రోజులుగా జరుగుతున్న ఏవైతే టీటీడీ టీటీడీ లడ్డు మీద ఎక్కడైతే బ్యానర్లు కడతా ఉన్నారో, ఎందుకంటే ఆ విషయం ఎందుకు మేము కంప్లైంట్ రూపంలో తెప్పాల్సి వస్తుందంటే ఎంతో మంది ప్రజల మనోభావాలని దెబ్బతీసే విధంగా కొంతమంది బ్యానర్లు వేయడం, అంటే అది ఆల్రెడీ కోర్టు పరిధిలో ఉంది, సిబిఐ పెద్ద పెద్ద సంస్థలే దర్యాప్తు చేస్తుంది కాబట్టి అట్లాంటి విషయంలో ఇంకా నిజ నిజాలు తెలుసుకోకుండా ముందే జగన్ జగన్మోహన్ రెడ్డి గారి మీద కానీ, భూమన కరుణాకర్ రెడ్డి గారి మీద కానీ, అదేవిధంగా వైవి సుబ్బారెడ్డి గారి మీద కానీ, టీటీడీ మీద ఎంత ఎంతో మంది జనాల నమ్మకమో లేకపోతే మనం ఆ దైవాన్ని కొలిచే వెంకటేశ్వర స్వామి మీద ఒక దుష్ప్రచారం చేయడము ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా నేను వాళ్ళని ఎవరైతే ఆ బ్యానర్లు లేదా సోషల్ మీడియాలో ఇవన్నీ అవాస్తవాలను ప్రచారం చేస్తున్న వాళ్ళందరినీ కూడా ప్రశ్నిస్తా ఉన్నాను. ఎందుకంటే ఇది మంచి మంచి పద్ధతి కాదు. ఒక ఒక దర్యాప్తు జరుగుతుంది, ఒక కోర్టు పరిధిలో ఉన్న విషయాన్ని తీసుకొచ్చి కూడా ఈరోజు అంటే మన రాష్ట్రంలో ఎలా అయిపోయిందంటే ఎవరు డెమోక్రసీ లేకుండా ఏది మాట్లాడినా తప్పే, ఒక రెచ్చగొట్టే విధంగా ప్రజలు భయభ్రాంతులకు గురి చేస్తా ఉన్నారు ఎక్కడికి పోయినా ఏ చిన్న విషయం జరిగినా కూడా. ఎందుకంటే నిన్న మొన్న చూసినటువంటి ఘటనలు దృష్టిలో ఉంచుకొని మాట్లాడాల్సి వస్తుంది కాబట్టి నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇది ఎంతో మంది ప్రజల మనోభావాలతో కూడుకున్న విషయం కాబట్టి ఇలాంటివి మళ్ళీ రిపీట్ కాకుండా, ఎందుకంటే గతంలో కూడా మేము ముఖ్యంగా ఈ రోజు స్టేషన్లోకి వచ్చి కంప్లైంట్ ఇవ్వడానికి ముఖ్య కారణం ఏమంటే రెండు విషయాలు. ఒకటి, జరుగు గత రెండు రోజులుగా జరుగుతున్న ఈ విషయాలు అయితే కానేమి, గతంలో కూడా సీఎం గారు డిప్యూటీ సీఎం గారు వాస్తవాలు తెలియకుండానే ముందే అంటే అనే ఆ జంతు కొవ్వు కలిసిందనే ఒక ఆరోపించడం అవన్నీ కూడా ఇప్పుడు సిఐ సిబిఐ పరిధిలో ఉంది కాబట్టి వాటిని అన్నిటి కూడా నిజ నిజాలు తెలుసుకున్న తర్వాత ఏదన్నా మాట్లాడంటే బాగుండేది అనేది మేము కూడా ఆలోచన చేస్తాం. ఎందుకంటే ఏది నిజం ఏది అబద్ధం ప్రజలకు మనం ఏది చెప్తున్నాం, ఎందుకంటే రెచ్చగొడుతున్నారు, రెచ్చగొట్టి ఏదో ఒక అల్లకల్లం సృష్టించి టాపిక్ డివియేషన్ చేసి, ఎందుకంటే మనము రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం మంచి చేస్తుందనే ఉద్దేశంతో ప్రజలందరూ ఓట్లేసి గెలిపించిన తర్వాత దాన్ని ఏ విధంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలా, పెట్టుబడులు ఏ విధంగా తీసుకురావాలా, మనం చెప్పిన పథకాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఏ విధంగా ప్రజలకు అందించే విధంగా ముందుకు పోవాలనే దాని మీద దృష్టి పెట్టాలే కానీ ఇలాంటి వాటి మీద కాదు దృష్టి పెట్టాల్సి.
మట్టి గలీజ్ అవుతుంది.
మంచి చేయాలా, పిల్లల ఎడ్యుకేషన్ అయితేనేమి, లేకపోతే బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం అయితేనేమి, ఇవన్నీ విషయాల మీద ఆలోచన చేయాలి. నిన్న మొన్న కూడా చూస్తా ఉన్నాం మన ఆదంలో కూడా కొంతమంది అదేదో మేము రెడ్ బుక్ రాజ్యాంగం ఇంకా అమలు చేయలే, చేసింటే ఎవడు బయట తిరిగి. సార్ రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేయాలనుకుంటే రేపటి రోజున రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత చేయలేరా? మన కార్యకర్తలకు మనం ఏం సందేశం ఇస్తున్నాం? ఈ రోజు మీరు చేసి ఉండొచ్చు, ఈ రోజు మీ టైం ఉండొచ్చు, చేయొచ్చు. రేపటి రోజున తిరిగి అదే పని మా పార్టీ వాళ్ళు చేస్తే ఇది ఇలాగే కొనసాగుతుందే తప్ప ఎప్పటికి ఏది రాష్ట్రం బాగుపడాలనే ఆలోచనతో ముందుకు పోవాలి మనం. కానీ ఇలాంటి రెడ్ బుక్ రాజ్యాంగాలు ఇంకోటి ఇంకోటి మాట్లాడుకుంటూ పోతే ఎక్కడికి ఇదంతు. దయచేసి ఎవరైతే సోషల్ మీడియాలో కానీ బయట బయట కానీ వాస్తవాలు ఏవి అవాస్తవాలు ఏవి అవన్నీ నిర్ధారించుకున్న తర్వాత మాట్లాడితే బాగుంటుంది. అది కూడా ప్రతి ఒక్కరికి తెలియజేస్తా ఉన్నాను. కానీ ఆ బ్యానర్లు కట్టడం కానీ, ఎందుకంటే పర్మిషన్ లేని చోట్ల కూడా బ్యానర్లు కడతా ఉన్నాను చాలా చోట్ల. ఎందుకంటే మన ఆదోని కూడా ముందుగా సెన్సిటివ్ ఏరియా, ఇలాంటివి ముందుగా రాకూడదు కాబట్టి తగిన జాగ్రత్తలు ముందుగానే తీసుకోండి అని సార్కి రిక్వెస్ట్ చేయడం జరిగింది.
గతంలో వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఫోటోలు పెట్టి ఫ్లెక్సీలు కూడా వేసినారు కదా, రాష్ట్ర వ్యాప్తంగా వేసినారు మొత్తం పల్లకి మోస్తున్నట్లు.
ఎక్కడ వేసినారు? అదే అన్న నేను ఏం చెప్తున్నాను, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ఖండించినారు కాబట్టి ఇలాంటి అల్లరి జరగలే. ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏది ఎంకరేజ్ చేయలే ఆడేమి, అప్పుడు కూడా కట్టు కట్టుదిట్టంగా ఉన్నారు కాబట్టి మీరు ఆలోచన చేయండి. గతంలో కూడా టీడీపీ పార్టీ ఆఫీస్ మీద దాడి జరిగిందనే ఉద్దేశంతో ఏ రోజు ఆ రోజు కూడా మా మా నాయకుల మీద కూడా కేసు పెట్టడం జరిగింది, ఎవరి మీద అయితే ఉన్నారో వాళ్ళందరి మీద కూడా.
ఎంకరేజ్ చేయకపోతే శ్రీరెడ్డి కానీ, పోసాని కృష్ణమురళి కానీ, అంబటి రాంబాబు కానీ ఇలా మాట్లాడతారా?
సరేనా, ఆ రకంగా చూసుకుంటే కూడా వీళ్ళంతా వీళ్ళంతా మాట్లాడుతున్నారంటే వాళ్ళు కూడా ఇప్పుడు ఇప్పుడు ఉండే వాళ్ళు కూడా మాట్లాడుతా ఉన్నారు కదా. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు వాటిని అన్నింటినీ కూడా కట్టడి చేశారు కాబట్టి ఇంతవరకు తీసుకురాలి ఎప్పుడు మేము. జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పటికెప్పుడు వాళ్ళని అవి ఖండిస్తానే తగ్గిస్తానే ఉన్నాడు కదా తప్ప ఎంకరేజ్ చేసి ముందుకు దెబ్బలేదు కదా ఎప్పుడు కూడా.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ కథ చెప్తామని పోలీసులను కూడా బెదిరించిన దాఖలాలు ఉన్నాయి కదా.
మేము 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 ఏం చెప్పాము, ఎవరైతే వాళ్ళకి అంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన వాక్యాలు ఏమంటే, ఎవరైతే ప్రజల పక్షం లేకుండా వాళ్లకు అంటే ప్రజాస్వామ్యబద్ధంగా ఉన్నారో వాళ్ళన్నింటినీ కూడా మేము చట్టపరంలోకి తీసుకొచ్చి వాళ్ళని తగిన యాక్షన్ తీసుకుంటామని చెప్తున్నాడు.
చట్టం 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 పరిధిలో
కానీ చట్టం పరిధిలోనే చట్టం పరిధిలో వచ్చి యాక్షన్ తీసుకుంటామన్నాడు.
చట్ట పరిధిలోనే చేస్తారు.
కానీ నేను కథ చూస్తానని ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు ఆ మాట మాట్లాడలేదు. ఏదైనా సరే లీగల్ గా యాక్షన్ తీసుకుంటాము, వాళ్ళందరినీ గవర్నెన్స్ లోకి తీసుకొచ్చే వాళ్ళకి ఏవైతే ఏ రకమైన ఇది ఉంటుందో దాన్ని చేస్తామన్నాడే కానీ మేము అంత చూస్తాం కథ చూస్తామని మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడలేదు.
రప్ప రప్ప అని బ్యానర్లు రాయడం కరెక్టే అంటే అది ప్రోత్సహించడం కాదంటారా?
నేను ఇప్పుడు అభిమానాన్ని ఎక్కడి వరకు ఆపుతారు? అభిమానాన్ని ఎక్కడి వరకు ఆపుతారు?
సినిమా డైలాగ్
అది
నిన్న కూడా అలా జరిగింది అనుకోవచ్చు కదా.
నిన్న కూడా అభిమానం వల్ల జరిగిందంటున్నారు.
ఇది అభిమానంతో చేసిండేదైతే మహాపాపం అని ఎందుకు రాయాలి? ఇప్పుడు కోర్టు పరిధిలో ఉంది కదా, రపరప అనేది కోర్టు పరిధిలో ఉందా? మీరు చెప్పండి. రా, రపరప అనేది కోర్టు పరిధిలో ఉంటే మేము కూడా అంగీకరిస్తాం. మేము వద్దనిలే.
సినిమా డైలాగ్
అది యాదో అల్లు అర్జున్ కి ఇష్టమైన వాళ్ళు లేకపోతే జగన్మోహన్ రెడ్డి ఇష్టపడే వాళ్ళు వేసింటారు. దాని ఇంక అందరినీ ఎట్లా కట్టడి చేస్తారన్న?
సినిమా డైలాగ్
ఏమో మన ఆ ఆంధ్ర రాష్ట్రం పాపులేషన్ ఐదు కోట్ల మందిని ఎవరు ఏం చేస్తారు అనేది మనం కనిపెట్టుకుని ఉండలేం కదా. ఎవరో చేస్తుంటారు, దానికి కూడా మనము జగన్మోహన్ రెడ్డినే ఆపాదిస్తే ఎట్లా
అంటే సిట్టు కూడా నెయ్యి సిట్టు కూడా నెయ్యి వాడలేదని చెప్తున్నారు కదా.
ప్రతి ఒక్క
అన్న? దాంట్లో అడల్ట్రేషన్ జరిగిందా లేదా అనేది ఇంకా ఛార్జ్ షీట్ మాత్రమే ఫైల్ చేశారు. ఇంకా ఇంకా దాంట్లో కింద ఒక నోటు కూడా రాసినారు. అందరు ఏమంటున్నారంటే ముప్పై పేజీలు చదివి ముప్పై పేజీల్లోనే మొత్తం కల్తీ జరిగిపోయింది అని అంటున్నారు. కానీ లాస్ట్ రాసిన రెండు వందల పదకొండు నుంచి రెండు వందల ఇరవై పే ఇరవై ఆరో పేజీ వరకు ఎందుకు చదవటంలే? అవన్నీ కూడా చదవాలి కదా. కింద దాంట్లో మనకి స్టార్ మార్క్ ఎప్పుడు కండిషన్ సప్లై అని ఏదో చిన్నగా లోన్ రాసి పైన కండిషన్ సప్లై అని రాస్తారు. దీంట్లో కూడా రాస్తారు కదా, దాన్ని కూడా చదవాలి కదా అందరూ. అది చదవకుండా జరిగిపోయిందని అంటే ఎట్లా? ఇంకా కోర్టు పరిధిలోనే ఉంది కదా అది, కోర్టులో తేల్చనియండి ఏదైనా ఉంది. కానీ
అధికారులు కానీ ఎవరైనా కానీ ఎక్కడైనా ఉండి మా ప్రభుత్వం వచ్చిన తర్వాత సప్త సముద్రాలు అవతలు ఉన్నా కూడా వదిలే ప్రసక్తి లేదని చెప్పేసి అధినాయకుడే అన్నాడు.
చట్టపరంగా.
దీన్ని ఏ రకంగా తీసుకోవచ్చు?
అది లీగల్ గా చేస్తామన్నా. ఏదైనా అన్యాయం జరిగిన వాళ్ళకి మాత్రమే, ఎవరైతే అధికారులు అన్యాయం చేసినారో వాళ్ళని చట్ట పరిధిలోకి తీసుకొచ్చి దాన్ని తగిన లీగల్ యాక్షన్స్ తీసుకుంటామన్నాడు. కానీ మీ కథ చూస్తాము, మేము ఇట్లా ఇస్తా ఇట్లా చేస్తాం అట్లా చేస్తామని ఎప్పుడూ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడలే. మా పార్టీ తత్వం కూడా అది కాదు. ఏదైనా సరే మనం లో చట్టానికి లోబడే పనులు చేస్తాము తప్ప దానికి మించి కాదనేది కూడా తెలియజేస్తాం
మెడికల్ కాలేజీల విషయంలో కూడా చాలా మంది కాంట్రాక్టులు ముందుకు వచ్చి అంటే పీపీ విధానంలో మెడి వచ్చే వాళ్ళు కూడా భయపడించినారు.
అన్నా. ఇది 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 కేవలం టీటీడీకి సంబంధించిన దాని మీద దాని మీదే మాట్లాడదాం. మళ్ళీ నువ్వు ఇంకోసారి ప్రెస్ మీట్ పెట్టినప్పుడు దాంట్లో నువ్వు అన్ని క్వశ్చన్లు అడుగు, నేను చెప్తాను దానికి సమాధానం.
పెట్టినప్పుడు అప్పుడు మా
ఏం ఇబ్బంది ఏం లేదు దాంట్లో.
కదా.
ఎందుకంటే ఇప్పుడు మనం ఇచ్చిండే దాని మీద మనం మాట్లాడుకుంటే బాగుంటది, కానీ అన్ని విషయాలు మనం మాట్లాడే.
సోషల్.